journalist స్వేచ్ఛ మరణానికి కారణం ఎవరు? తన తండ్రి చెబుతున్నాడు, పూర్ణచంద్ర అనే ఒక వ్యక్తితో మా అమ్మాయి సహజీవనం చేస్తుంది, పెళ్లి చేసుకుంటాను అన్నాడు, తర్వాత చేసుకోలేదు అని చెప్పాడు. ఇప్పుడు ఈ పూర్ణచందర్ అనే వ్యక్తి ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్వేచ్ఛ గారికి ఒక చాలా ఏళ్ల క్రితం ఒక స్టూడియోలో పనిచేస్తున్న వ్యక్తితో పరిచయం. ఈ విషయం స్వేచ్ఛ గారి తండ్రికి ఇష్టం లేకుండానే జరిగింది. ఆ పరిచయం కాస్త ప్రేమ, ఇంట్లో ఒప్పుకోలేదు. ఇద్దరు బయటికి ఎక్కడికో వెళ్ళి పెళ్లి చేసుకున్నారు. తర్వాత కొంతకాలానికి మళ్ళీ కలుసుకున్నారు. తర్వాత స్వేచ్ఛకి చుక్కలు చూపించాడు ఈ స్టూడియోలో పర్సన్. నువ్వు చుడిదారి వేసుకోకూడదు, టీషర్ట్ వేసుకోకూడదు, నువ్వు బయటికి వెళ్ళకూడదు, నేను పనిచేస్తున్నా. అప్పటికే పీజీ చదువుతుంది స్వేచ్ఛ. ఈ కారణాల వల్ల ఇద్దరు డివోర్స్ తీసుకున్నారు. తర్వాత పీజీ అయిపోయాక స్వేచ్ఛ గారు వనిత టీవీలో జాయిన్ అయ్యారు. వనితా టీవీలో ఇంకో వ్యక్తి పరిచయం, వాడితో మళ్ళీ ప్రేమ, పెళ్లి చేసుకున్నారు. తర్వాత కొంతకాలానికి మళ్ళీ మనస్పర్ధలు వచ్చాయి, మళ్ళీ విడిపోయారు. తర్వాత ఇక సింగిల్గానే ఉంటుంది. సింగిల్గానే ఉంటున్నప్పుడు ఈ పూర్ణచందర్ అనే వ్యక్తి ఎంటర్ అయ్యాడు. నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీ అందానికి నేను బానిసైపోయా, నువ్వు లేకుంటే నా ఇంట్లో పీనిగెళ్తుంది అని భారీ భారీ డైలాగులు కొట్టి ఆవిడని బుట్టలో పడేసి గత నాలుగు సంవత్సరాలుగా తనతో డేటింగ్ చేస్తూ ఉన్నాడు హైదరాబాద్లో. ఇద్దరు సపరేట్గానే ఉంటున్నారు. కట్ చేస్తే ఈ పూర్ణచంద్రరావుకి భార్య ఉంది. వాళ్ళింట్లో గొడవలు. ఈ జర్నలిస్టు స్వేచ్ఛతో ఎప్పుడైతే పరిచయమై లివింగ్ రిలేషన్లో ఉన్నాడో అప్పటి నుంచి పూర్ణచంద్రరావు భార్య గొడవ పెట్టుకుంటూ ఉంది. ఈ గొడవల్లో భాగంగా పూర్ణచంద్రరావు భార్య తన బంధువులతో కూడా ఈ పూర్ణచంద్రను కుక్కను కొట్టినట్టు కొట్టించింది. కొట్టిస్తే వచ్చి స్వేచ్ఛ గారి తండ్రికి చెప్పాడు, మామయ్య ఇలా జరిగింది అని. నీ అలవాట్లు మానుకో, పద్ధతిగా ఉండు, నువ్వు చేసేది కరెక్ట్ కాదు, ఆవిడకైనా విడాకులు ఇవ్వు, నా బిడ్డనైనా వదిలేసేయ్ అని ఈ తండ్రి కూడా బతిమలాడుకున్నాడు. బతిమలాడుకోవడం ఏంటి, ఈయన కూడా పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. కానీ ఈ పూర్ణచంద్ర అనే గాడిదకి పొలిటికల్ సపోర్ట్ ఉంది. ఎక్కడ కేసు పెట్టినా కూడా ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు, ఎఫ్ఐఆర్ ఎవరు తీసుకోవట్లేదు. అందుకని పోని నా బిడ్డకు నచ్చింది కదా, నచ్చాడు, బాగుంటే చాలు అని అనుకున్నాడు స్వేచ్ఛ గారి తండ్రి. ఇది జరిగింది. ఓకే, ఇప్పుడు ఈ పూర్ణచంద్రరావు ఏం చేశాడు? నేను నిన్ను పెళ్లి చేసుకోను. నాలుగేళ్ళు డేటింగ్ చేశాడు అమ్మాయితో, అంతా అయిపోయింది. నేను నిన్ను పెళ్లి చేసుకోను, కానీ నాకున్న పొలిటికల్ సర్కిల్లో పెద్ద పెద్ద మినిస్టర్లు, పెద్ద పెద్ద గ్యాంగ్ ఉంది నాకు, వాళ్ళని నువ్వు సుఖపెట్టాలి, వాళ్ళ ఫామ్ హౌస్కి రావాలి, వాళ్ళతో రిసార్ట్స్కి వెళ్ళాలి, వాళ్ళ ఇళ్ళకి రావాలి, ఇలా టార్చర్ పెట్టేవాడు ఈ పూర్ణచందర్. ఇది తండ్రికి చెప్పుకోలేక, బంధువులకి చెప్పుకోలేక, పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు తీసుకోక ఫ్యాన్కు ఉరి వేసుకుని చనిపోయింది. ఇది జరిగింది. శబాష్, ఎలాంటి లుచ్చనా కొడుకులు ఉన్నారా మీరు?